అయితే డిసెంబర్ ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు మన తెలంగాణ రాష్ట్రంలో global summit, Telangana rising global summit పేరిటనైతే ఒక వేడుకలైతే జరిగాయండి. ఎందుకంటే దేశ విదా విదేశాల నుంచి వెళ్ళి మన హైదరాబాదు మహానగరానికి ఆ ముళ్ళ కంపల్లో నిర్మించినటువంటి గుడారాలలోకి కొంతమంది వచ్చారు. కొంతమంది ఆ దేశం నుంచి వెళ్ళే వీడియోలు అయితే చేసి పంపించడం అంటూ జరిగింది రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు అనేది. మనము ఈరోజు అసలు ఏం జరిగింది Telangana global summit, Telangana rising global summit అంటే మన తెలంగాణ రాష్ట్రానికి ఇతర దేశాల నుంచి వెళ్ళి పెట్టుబడిదారులు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి వాళ్ళ సంస్థలు నిర్మించుకొని మన తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు ఇతరత్ర ఏదైనా మేలు జరిగే అవకాశాల కోసమైతే ఇది ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అలాగే రాష్ట్ర అభివృద్ధి కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇది ఒకటి చేయడం అంటూ జరిగింది. మరి చేస్తూ చేస్తూనే వచ్చిన వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక సామెత అయితే ఉంటుందండి, తినేది మొగని తిండి పాడేది మిండని పాట అనేది ఒకటైతే ఉంటుందండి. వాస్తవంగా ఇది ఇక్కడ మనము ఆలోచించుకుంటే రేవంత్ రెడ్డి గారు పిలిచిన మేరకు వచ్చిన వాళ్ళు రేవంత్ రెడ్డిని పొగడాల కానీ పొగడకుండా ఉండడం ఏంటి? అలాగే మాజీ సీఎంను పేరు తీయకుండానే గత తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్న తరుణం నుంచి వెళ్ళి ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం విడిపోయిందో అప్పటి నుంచి వెళ్ళే తెలంగాణ రాష్ట్రానికి ఒక గుర్తింపు వచ్చింది. ఆ పదేళ్ల కాలంలో అంటే కేసీఆర్ పరిపాలించిన పదేళ్ల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే విదేశాల నుంచి వెళ్ళి వచ్చిన వారే కాదు, మన దేశంలో ఉన్న వచ్చిన, నేను ఎవ్వరి పేరు తీయ, అవన్నీ పేర్లు మనం చెప్పుకోవడం అవసరం లేదు, మన మ్యాటరు ఇదే. అయితే ఏం జరిగింది? రాష్ట్ర అభివృద్ధి పది గత పది సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా జరిగింది. అది ప్యాడియే కానీ ఇతరత్ర కానీ టెక్నాలజీ పరంగా కానీ ఇతరత్ర ఏదైనా కానీ గత గడిచిన పదే సంవత్సర పది సంవత్సరాల కాలంలో బ్రహ్మాండమైన విధంగానైతే జరిగింది అని పొగుడుతూ, అంటే అక్కడ జరిగిందంటే జరిపించిన వెనక ఉన్నవారు ఎవరు, వెనకాల ఎవరున్నారు, గత పది సంవత్సరాల కాలంలో ఉన్నది ఎవరు అంటే మనం అనుకోవచ్చును కేసీఆర్ గారు అయితే ఉండడం అంటూ జరిగింది. ఆ కేసీఆర్ పేరు తీయకుండానే మన తెలంగాణ రాష్ట్రము బ్రహ్మాండంగా చేసుకోవడం అంటూ జరిగిందని ఇతరులు చెప్పేదాకా కూడా మన రేవంత్ రెడ్డి గారికి తెలియదు. అంటే తెలుసు, కానీ ఏదైతే ఆ పది సంవత్సరాల కాలం ఉన్నదో దాన్ని గంప కింద కమ్మి రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగున్నది, బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడు అని చెప్తారేమోనని రేవంత్ రెడ్డి గారు అనుకోవడం అంటూ జరిగింది. కానీ అక్కడ వచ్చిన వాళ్ళు ఆ ఆ విధంగానైతే ఎవరు కూడా చెప్పలేదు. ఇది ఒక ఏదైనా మంచి పని చేస్తే పది మంది చెప్పుకుంటారు. పది మంది చెప్పుకోవడమే కాదు, దేశ విదేశాలకు కూడా మన తెలంగాణ రాష్ట్రము పది గత నడి గడిచిన పది సంవత్సరాలలో ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా అన్ని తెల మన ఇండియాలో ఉన్న రాష్ట్రాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళడం అంటూ జరిగిందనేది దేశ విదేశాలలో ఉన్న వారికి అర్థమైంది. కానీ పాపం మన సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలియదా? తెలుసు. కానీ అక్కడ కేసీఆర్ ప్రభుత్వము, కేసీఆర్ అనే పేరే తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదు, వినబడదని కంకణం కట్టుకొని ఈ రెండు సంవత్సరాల పాలన అయితే కొనసాగించడం అంటూ జరిగింది. కానీ వచ్చిన వారు వాళ్ళు వాళ్ళకు తెలియదా? వాస్తవాలు తెలియదా? నిజాలు తెలియదా? అన్నీ తెలుసు వాళ్ళకు. ఏం జరిగింది గత పది సంవత్సరాల కాలంలో, ఎలాంటి టెక్నాలజీ తోటి ఒక కాళేశ్వరాన్ని నిర్మించాడు, ఎలాంటి భవనాలు నిర్మించాడు, ఎలాంటి విధంగా ముందుకు వెళ్ళాడు, ఎంత అభివృద్ధి జరిగిందనేది ప్రపంచమంతటా తెలుసు. కానీ దాన్ని రూపుమాపాలని, కేసీఆర్ పేరైన పడకూడదని కంకణం కట్టుకున్న రేవంత్ రెడ్డి గారికి నేడు అతను పిలిపించిన సభల్లోకి వచ్చి అతన్ని కనీసం కూడా ఒక చిన్నగా బెస్ట్ శబాష్ రేవంత్ రెడ్డి అని కూడా ఎవరు అనకపోవడము ఇలా ఇక మనం ఏం చెప్పుకోవాలంటే అది ఇక మీరే ఆలోచించుకోండి. ఏ విధంగా ఉన్నది మన రేవంత్ రెడ్డి పరిపాలన, ఎంత మేరకు అభివృద్ధి జరిగింది ఈ రెండు సంవత్సరాల కాలంలో. ఏదో వస్తుంది అభివృద్ధి చేయడానికి పలు రకాల సంస్థలు వస్తున్నాయి, లక్షల కోట్ల పెట్టుబడిదారులు వస్తున్నారు అని చెప్తున్నాడు. కానీ వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ఒక రెండు దేశాలలోకి వెళ్ళారు. అక్కడి నుంచి వెళ్ళి ఎన్నో రకాల పెట్టుబడులు, ఎన్నో నిర్మి సంస్థలకు ఇక్కడ నిర్మించుకోవడానికి అవకాశాలు రాతపూతలు ఇవన్నీ జరిగినాయి. కానీ రెండు సంవత్సరాలు అవుతుంది, మరి ఏ ఒక్క కంపెనీ కూడా తెలంగాణకు రాలేదే. తెలంగాణకు వచ్చినవి వచ్చి నిర్మించుకోవాలనుకున్న వాళ్ళు కూడా తెలంగాణను వదిలేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళారు. దానికి కారణం ఎవరు చెప్పండి ఒకసారి బాగా ఆలోచించుకోండి. ఏదైనా మనము గొప్పలు గొప్పలు పలుకోవడం కాదండి, మన వెనుక ఉన్నది మనల్ని శభాష్ అనుకోవడానికి మన వ్యక్తిత్వము, మన పరిపాలన, మన అనేది ఉండాలి. ఉన్నప్పుడే కదా మనల్ని వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తింపు ఎక్కడ ఉన్నది? మీ దగ్గర లేదు. ఉంటే ఈ విధంగా ఉండేనా? పాపం రేవంత్ రెడ్డి గారిని తలెత్తుకోకుండా ఎత్తురు కదనే మీరు వచ్చి కూడా. ఎలో ఎలాంటి వ్యక్తి, ఏ అసలు ఎందుకు ఇట్లా జరిగిందా, అసలు ఇలా జరుగుతుందని కూడా ఊహించకపోవచ్చు రేవంత్ రెడ్డి గారు. సారు పాపం మీకు అన్యాయంగా ఇది మీరేదో చేద్దామని మీరు అనుకుంటే మిమ్మల్ని ఇంత ఈ విధంగా కించపరుస్తూ వాళ్ళు అనడము కరెక్ట్ కాదు. నాకు కూడా మంచిగా అనిపించలేదు. ఎంత ఎంతైనా మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు, మిమ్మల్ని మీరు తీసుకొచ్చిన వాళ్ళే మీకే మన ఏదో ఏకయ్య ఇప్పుడు ఏదో ఉంటుంది శాస్త్రం, మంచి మంచి శాస్త్రాలు ఉంటాయి, ఏకులాగా వచ్చిండు మేకై కూర్చున్నట్టుగా జరిగింది. ఇదండి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్. అది వచ్చేదెంతో, దానివల్ల తెలంగాణకు ఒరిగేదెంతో. కానీ తెలంగాణ రాష్ట్ర పైసలైతే వంద నుంచి వెళ్ళి రెండు వందల కోట్ల రూపాయలు గంగలో పోసిండనేది ఈనాటి ప్రజల నుంచి వెళ్ళి వస్తున్న ముచ్చట.
ముచ్చటాన్ని కొట్రా.